హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు తలకాయ మాంసం కూర వండుతున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని నూనె కాగిన తర్వాత వేయించుకోవాలండి. ఇదిగోనండి, ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇదిగోండి, ఇది తలకాయ కూర అండి. ఉప్పేసి శుభ్రంగా దాంట్లో ఉన్న నీరు పోయిందాకా ఎగిరించుకోవాలండి. అది వేస్తున్నాం ఇప్పుడు దీనిలో. ఇది కూడా కొంచెం వేయించుకోవాలండి. ఇదిగోండి, కారం వేస్తున్నానండి. ఇది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. నోటికి బాగా ఘాటు తగలాలండి. ఈ వర్షాకాలంలో ఘాటు తగిలితే బాగుంటుందండి. ఇదిగోనండి, నీళ్లు పోసుకొని బాగా ఏడెనిమిది కూతలు రాపించుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకొని నాలుగైదు విజిల్లు వచ్చిందాకా ఆపాలండి. ఇదిగోనండి, ఏడు కూతలకి ఇట్లా ఉడికేసిందండి కూర అంతా. ఇప్పుడు కొంచెం ఒక్క స్పూను కొబ్బరి, గరం మసాలా వేసి మిక్సీ పట్టి అది వేస్తున్నానండి. ఈ కూర నిన్న తీసుకొచ్చారండి. నిన్న తీసుకొస్తే మా వారు ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకని వండలేదండి. ఉప్పు పసుపు వేసి ఆయిల్ వేసి పెట్టానండి. ఈ పూట వండుతున్నానండి. ఏమండి, మాకు కోలాటం గ్రూప్ ఉందండి. కోలాటం నేర్చుకోవటానికి వెళ్తే నిన్న ఆదివారం కదండి, మాస్టర్లు ఇద్దరు వచ్చి కొత్త పాట నేర్పించి వెళ్ళారండి. ఆ కొత్త పాట నేర్చుకొని వచ్చేసరికి ఉన్న కాస్త ఓపిక పోయిందండి. ఇంకా రాగానే స్నానం చేసేసి అంతేనండి, అలానే పడుకుండిపోయాను. ఏమి తినకూడదు తినలేదు రాత్రి. అందుకని ఈ పూట ఇది వండేసేసి మధ్యాహ్నం ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలండి. అందుకని టిఫిన్ కోసమని, టిఫిన్లో తినటం కోసం ఈ కూర వండేసేస్తున్నానండి. పిల్లలేమో స్కూల్ తెరుస్తారని చెప్పి ఊరు వెళ్ళారు. ఇట్లా కూరలు తీసుకురావటం, ఫంక్షన్లు రావటం, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినటం అండి. అవకాశం ఉన్న వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొద్దండి, అసలు అది మంచిది కాదు ఆరోగ్యానికి. ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకొని తింటే అదే మంచిదండి. తప్పదు కదండి, నిన్న తీసుకొచ్చారు, ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా చేసేది ఏం లేదండి, అట్లా అయిపోయింది ఈ రోజులు. అది ఒకటి ఉంది కదండి మనకి ఫ్రిడ్జ్, తెచ్చిందల్లా దాంట్లో పడేస్తామండి, ఏది వేస్ట్ చేయకుండా. ఇదిగోనండి, కొత్తిమీర వేస్తున్నాను. మనకి ఎంత గ్రేవీ అవసరమో అంత ఉంచుకొని పొయ్యి ఆపేసేసుకోవటమేనండి. ఈ కూర ఈ వర్షాలు పడేటప్పుడు వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఎవరికన్నా జలుబులు బొలుబులు చేసినా కానీ కారిపోతాయండి. కొంచెం మసాలా, కొంచెం కారం, మిరియాల పొడి వేసుకుంటే ఎక్కువ చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you అండి.